1958 నవంబర్ నాటి చందమామ బేతాళ కథ. కష్ట సుఖాలు. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని శ్మశానం కేసి ఎప్పటిలాగే మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, రాజులు భోగలాలసులు. వాళ్ళ బుద్ధి ఎప్పుడూ కొత్త సుఖాలనే కాంక్షిస్తూ ఉంటుంది. నీలాగా ఏ రాజు కూడా శ్రమ జీవితం గడపడు. కొందరు రాజులు ఉన్న సుఖాలు చాలక, కొత్తవి లభ్యం కాక ఎంతో మానసిక వ్యధ అనుభవిస్తారు. దీనికి నిదర్శనంగా నీకు సత్యజిత్తు మహారాజు కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పనారంభించాడు. హస్తినాపురాన్ని పరిపాలించిన రాజులలో సత్యజిత్తు మహారాజు ఒకడు. చంద్రవంశాన పుట్టిన ఈ రాజు కురుపాంచాల దేశాలను చాలా కాలం పరిపాలించాడు. ఆయన కాలంలో దేశం సుభిక్షంగా ఉండేది. వానలు సవ్యంగా కురిసేవి, పంటలు చక్కగా పండేవి. ప్రజలు యుద్ధ భయము, చోర భయము, అగ్ని భయము ఎరగరు. ధర్మం నాలుగు పాదాలా నడిచి ప్రజలు చాలా సుఖపడ్డారు. ఇక రాజుగారి సంగతి చెప్పనే అవసరం లేదు. ఆయన వైభోగం ఇంద్ర వైభోగాన్ని మించింది. అన్ని విధాలైన సుఖాలు ఆయన అనుభవించాడు. కానీ రాను రాను ఆయన మనసులో ఏదో విచారం వృద్ధి కాసాగింది. కొంతకాలానికి ఆయనకు ఆనందించే శక్తి పూర్తిగా పోయింది. రాజవైద్యులందరూ కలిసి కూడా ఆయన విచారాన్ని పోగొట్టలేకపోయారు. మంత్రులు ఆయనను, మహారాజా, మీ కోరిక ఏమిటో చెప్పండి. అది ఎంత కష్టమైనప్పటికీ సాధించి మీకు ఆనందం చేకూరుస్తాము. మా దగ్గర మీరు ఏమీ దాచవలసిన పని లేదు అన్నారు. రాజుగారు నిట్టూర్చి, నన్ను ఏమి చూసి ఆనందించమన్నారు? జీవితం పిప్పిలాగా ఉన్నది, ఎందులోనూ నాకు కొత్తదనం కనిపించటం లేదు అన్నాడు. రాజుగారికి వైరాగ్యం కలిగిందనుకుని మంత్రులు కొందరు తత్వవేత్తలను రప్పించి వాళ్ల చేత వేదాంతం చెప్పించారు. కానీ తత్వవేత్తల సంభాషణలు రాజుకు మరింత చిరాకు తెప్పించాయి. రాజుగారి మనోవ్యాధికి మందులే లేనట్టు కనబడింది. ఇది ఇలా ఉండగా ఒకనాడు రాజభవనానికి శౌనక మహాముని వచ్చాడు. మంత్రులు ఆయనతో రాజుగారి యొక్క మనస్థితి గురించి చెప్పి, స్వామీ, మా రాజుగారికి ఉన్న సుఖాలపై అసంతృప్తి కలిగింది. ఆయనకు కొత్త సుఖాలు కల్పించటానికి మాకు శక్తి చాలకుండా ఉన్నది. మాకు ఏదైనా మార్గం ఉపదేశించండి అని ప్రార్థించారు. శౌనక మహాముని అంతా విని తల ఊపి, మీ రాజుగారికి కావలసిన కొత్త సుఖాలు నేను చూపిస్తాను, మీరు ఏమీ చింతించకండి అన్నాడు. తరువాత ఆయన లోపలకు వెళ్ళి రాజును చూసి, రాజా, నీకు ఒక చిన్న సహాయం చేసి వెళదామని వచ్చాను. మనం మేడపై భాగాన ఉన్న నీ రహస్య మందిరానికి వెళదాం పద అన్నాడు. రాజు భక్తితో శౌనక మహామునిని తన రహస్య గృహానికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ ఇద్దరు ఆసనాలపై కూర్చున్నారు.
రాజా, ఆ దక్షిణ గవాక్షం దగ్గరకు వెళ్ళి ఏమి కనిపిస్తుందో చూడు అన్నాడు మహాముని. రాజు లేచి వెళ్ళి దక్షిణపు గవాక్షం గుండా చూశాడు. ఆయన గుండె ఒక్క క్షణం పాటు ఆగి గబగబా కొట్టుకోసాగింది. తన కోట వెలపల శత్రువుల గోడారాలు కనిపించాయి. లక్షలాది సైనికులు తన కోట గోడలు ఎక్కుతూ భయంకరంగా అరుస్తున్నారు. రాజు వెనక్కు తిరిగి, స్వామీ, నా పైకి దేశంలో ఉన్న రాజులందరూ దండెత్తి వస్తున్నారు అన్నాడు. వాళ్ళు ఎవరో సరిగ్గా చూడు అన్నాడు ముని. రాజు మళ్లీ గవాక్షంలో నుండి చూస్తే ఏమీ కనిపించలేదు. తరువాత రాజు తూర్పు గవాక్షంలో నుండి చూస్తే యమునా నది పొంగి కనుచూపు మేర దాకా దేశాన్ని ముంచివేసినట్లు, నదీ తరంగాలు తన కోటలోకి తోసుకు వస్తున్నట్లు కనబడింది. కానీ ఇంకోసారి చూస్తే అదంతా అదృశ్యమైపోయింది. ఆ తరువాత రాజు ఉత్తర గవాక్షం నుండి చూసేసరికి హస్తినాపుర నగరం యావత్తూ తగలబడిపోతున్నట్లు కనిపించింది. రాజు భయంతో కళ్ళు గట్టిగా మూసుకుని మళ్లీ తెరిచేసరికి నగరం మామూలుగానే ఉంది. అలాగే రాజు పడమటి గవాక్షం నుండి కూడా చూశాడు. పచ్చని పైర్లతోనూ పళ్ళ తోటలతోనూ కళకళలాడుతూ ఉండే ఆ ప్రదేశమంతా ఎడారిలాగా కనిపించింది. అందులో అక్కడక్కడ రాళ్లగుట్టలు, జంతువుల ఎముకలు కనిపించాయి. ఆ దృశ్యం చూడగానే రాజు కంట నీరు కారింది. ఆయన కళ్ళు తుడుచుకుని మళ్లీ చూస్తే మామూలు పంట చేలు, పళ్ళ తోటలు, ఉద్యానవనాలు కనిపించాయి. రాజు గవాక్షం దగ్గర నుండి తన ఆసనం వద్దకు తిరిగి వచ్చి శౌనక మహామునితో, స్వామీ, నేను చూసిన దృశ్యాలన్నీ నిజమా భ్రమ? అవి ఒకప్పుడు జరిగినవా లేక భవిష్యత్తులో జరగనున్నవా అని అడిగాడు. నాయనా, ఒకసారి జరిగినవే మళ్ళీ జరుగుతాయి. నిన్న జరిగిన దాన్ని, రేపు జరగబోయేదాన్ని ఈవేళ చూస్తే దాన్ని భ్రమ అనుకుంటాం. నువ్వు చూసిన దృశ్యాలు నిన్ను చాలా బాధించినట్లు ఉన్నాయి. సుఖంగా స్నానం చేసిరా అన్నాడు ముని. రాజు మునిని వెంట పెట్టుకుని తన క్రీడా సరస్సుకు వెళ్ళాడు. ముని దాని ఒడ్డున కూర్చుని ఉండగా రాజు సరస్సులో ప్రవేశించాడు. ఆయన నీటిలో తలముంచిన మరుక్షణం నీరు అల్లకల్లోలంగా ఉన్నట్లు కనబడింది. తాను మునిగినది ఒక సముద్రంలోనని, ఆ సముద్రంలో తుఫాను చెలరేగుతున్నదని రాజు గ్రహించాడు. ఆయన ఆ సముద్రంలో పడి ఈదుకుంటూ పెద్ద పెద్ద కెరటాల చేత దెబ్బతింటూ ఒక తీరాన్ని చేరుకున్నాడు. ఆయన తల ఎత్తి చూసేసరికి అక్కడ కొందరు పల్లెటూరి జనం చేరి ఆయనను వింతగా చూస్తున్నారు.
ఏమిటి అలా చూస్తారు? నేను హస్తినాపుర రాజును, సత్యజిత్తును, మీరంతా వెళ్ళిపోండి అని ఆయన వాళ్లను ఆజ్ఞాపించాడు. వాళ్ళు విరగబడి నవ్వసాగారు. వాళ్లలో ఒకడు రాజును సమీపించి, నెత్తిన ఈ ఎత్తడి టోపీ ఏమిటి, పనికి అడ్డంగా ఈ కోక ఏమిటి అంటూ రాజు నెత్తిపై గల కిరీటాన్ని, ఆయన శరీరంపై ఉన్న ఉత్తరీయాన్ని లాగి సముద్రంలో గిరవాటు వేశాడు. పాపం, దేశం కాని దేశంలో వచ్చిపడ్డావు. ఒళ్ళు వంచి పనిచేస్తే ఇక్కడ బ్రతకలేకపోవులే. ఈ పారలు పలుగులు నెత్తిన పెట్టుకుని మా వెంటరా. ఇవాళకు పొలం పని ముగించి ఇళ్లకు వెళ్ళిపోతున్నాం అన్నాడు వాడు. రాజుకు పట్టరాని కోపం వచ్చింది. కానీ చేసేదేమీ లేక ఆయన, బరువులు మోయటం నాకు చేత కాదు అన్నాడు. మనిషివై ఉండి ఎద్దు చేసే పని కూడా చేత కాదంటావే అంటూ ఆ మనిషి అక్కడ ఉన్న పలుగులు పారలు కట్టగట్టి రాజు నెత్తిన పెట్టాడు. రాజు ఆ బరువు మోసుకుంటూ వాడి వెంట వాడి ఇంటికి వెళ్ళాడు. వాడు తన భార్యతో, ఏమేవ్, ఈ మనిషికి మనిషి పని చేత కాదట, ప్రస్తుతం గొడ్డు పని నేర్చుకుంటున్నాడు. వీణ్ణి మన గొడ్ల సావిట్లో కట్టేసి ఇంత దాణా వెయ్యి అన్నాడు. రాజు ఆ రాత్రి ఉలవ గుగ్గిళ్ళు తిని మరునాటికల్లా ఎద్దుగా మారిపోయాడు. ఆ రైతు రాజు చేత ఎద్దు చేసే పనులు చేయించటానికి ప్రయత్నిస్తే రాజు మొరాయించాడు. రైతుకు కోపం వచ్చి ఆ ఎద్దును కాస్త ఒక నూనె గానుగవాడికి అమ్మాడు. గానుగవాడు ఆ ఎద్దుకు గంతలు కట్టి గానుగకు కట్టి అహోరాత్రాలు పనిచేయించాడు. ఎద్దు ఆగినప్పుడల్లా కొరడాతో కొట్టేవాడు. ఆ ఎద్దు రోజుకు 2 సార్లు మాత్రమే మేత తినటానికి ఆగేది. ఇలా 5 సంవత్సరాలు గడిచాక ఒకనాడు గానుగ పైకప్పు కూలి ఎద్దుకు స్పృహ తప్పింది. తిరిగి స్పృహ వచ్చేసరికి రాజు మనిషి రూపంలో ఒక కొత్త ప్రదేశంలో ఉన్నాడు. అంత దూరాన కోనేటి దగ్గర ఆడవాళ్లు బట్టలు ఉతుకుతూ స్నానాలు చేస్తున్నారు. రాజుకు ఆకలి అవుతున్నది. అంతలో ఎవరో ఒక వ్యక్తి రాజును సమీపించి, ఎవరు నువ్వు, ఈ దేశం వాడివి కావే అన్నాడు. నేను ఈ దేశం వాణ్ణి కాను, నాకు ఆకలి అవుతున్నది అన్నాడు రాజు. ఈ దేశంలో భార్య పెడితే తప్ప ఎవడికి తిండి ఉండదు, నీకు భార్య ఉన్నదా అన్నాడు ఆ వ్యక్తి. ఎక్కడో మా దేశంలో ఉన్నది అన్నాడు రాజు. అయితే ఒంటరిదాన్ని చూసి వెంటనే పెళ్ళాడు, నీకు తిండి దొరుకుతుంది అన్నాడు ఆ వ్యక్తి. రాజు కొంచెం సేపు ఆలోచించి ఏమీ పాలుపోక ఎలా పెళ్లాడటం అని వాణ్ణి అడిగాడు. అదిగో ఆ నీలాటి రేవు నుండి వచ్చే ప్రతి ఆడదాన్ని నీకు పెళ్ళయిందా లేక ఒంటరిదానవా అని అడుగు. అలా ప్రతి స్త్రీని అడగాలి సుమా, ఎవ్వరినీ వదిలిపెట్టరాదు. వాళ్లలో ఒంటరి మనిషి ఎవరైనా ఉంటే వెంటనే నీకు ఆమె భార్య అవుతుంది అంటూ ఆ వ్యక్తి ముందుకు సాగి వెళ్ళాడు. రాజు అక్కడే నిలబడి నీలాటి రేవు వైపు చూశాడు. ఒక 16 ఏళ్ల అందగత్తె బిందె చంకన పెట్టుకుని అటుగా వచ్చింది.
అమ్మాయి, నీకు పెళ్లి అయ్యిందా లేక ఒంటరిదానవా అని అడిగాడు రాజు. కిందటేడాదే నాకు పెళ్ళయింది అంటూ ఆమె ముందుకు సాగింది. ఆమె వెనకగా ఒక 50 ఏళ్ల వృద్ధురాలు వచ్చింది. రాజు భయపడుతూ ఆమెను కూడా అలాగే ప్రశ్నించాడు. పెళ్లి అయ్యింది నాయనా అంటూ ఆమె వెళ్ళిపోయింది. ఆమె వెనక ఒక 80 ఏళ్ల బోసినోటి మొసలిది చేతకర్ర పట్టుకుని వచ్చింది. రాజు నవ్వుతూ ఆమెను కూడా అలాగే అడిగాడు. నేను ఒంటరిదాన్ని, పద ఇంటికి పోదాం అంటూ ఆ ముసలిది రాజు చెయ్యి పట్టుకుంది. రాజు విడిపించుకోవటానికి ప్రయత్నించేసరికి ముసలిది గొంతెత్తి నలుగురిని కేకలు పెట్టింది. ఈ లోపల రాజు ఎలాగో ముసలిదాని పట్టు తప్పించుకుని కోనేటి వద్దకు పరిగెత్తి అందులో దూకేశాడు. రాజు నీటిలో నుండి మళ్లీ పైకి లేచేసరికి ఆయన తన క్రీడా సరస్సులోనే ఉన్నాడు. గట్టున ముని మాత్రం లేడు. ఆయన స్నానం ముగించి ఇంట్లోకి వచ్చేశాడు. కానీ ఆయనకు ఇప్పుడు ఏది చూసినా ఆనందంగానే ఉన్నది. తన ఇల్లు స్వర్గంలాగున్నది. భార్యలు అప్సరసలలాగా ఉన్నారు. తిండి అమృతంలాగున్నది. పరిచారకులు దేవతల్లాగున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకొక్క సందేహం. శౌనక మహాముని రాజు మనోవ్యాధిని ఎలా పోగొట్టాడు? ఆయన రాజుకు కొత్త సుఖాలు చూపటానికి బదులు కష్టాలు చూపటానికి కారణమేమిటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పలేకపోయావో నీ తల 1000 చెక్కలవుతుంది అన్నాడు. సుఖాలన్న వాటికి పరిమితి ఏమీ లేదు. సత్యజిత్తుకు అన్ని సుఖాలు ఉండి కూడా అనుభవించే శక్తి కోల్పోవటం చేత మనోవ్యాధి పాలయ్యాడు. శౌనక మహాముని కొత్త సుఖాలను చూపినా త్వరలోనే వాటితో రాజుకు ముఖం మొత్తేదే. అందుచేత మహాముని రాజుకు సుఖాలు అనుభవించే శక్తిని తిరిగి ఇచ్చాడు. ఇది కష్టాలు అనుభవించడం ద్వారా మాత్రమే పునరుజ్జీవనం పొందుతూ ఉంటుంది. అందుచేతనే మహాముని చేసిన చికిత్స రాజు మీద పారింది అని విక్రమార్కుడు జవాబిచ్చాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.